ఒక్క పత్రం ఒకటే లేదు, కానీ దేవుని యొక్క ఆత్మాభిషేకం మాత్రం ఖచ్చితంగా అతనికి ఉంది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎవరికైనా డౌట్ ఉందా? అభిషేకం ఉన్నటువంటి ప్రత్యేకత అదే. సమూయేలుకి పెద్దగా అక్కడ ఏమీ అలంకారాలు జరగలేదు. సమూయేలుకి ఏలియా వచ్చి కూడా అభిషేకించలేదు. అక్కడ బాగా వినాలి, అక్కడ ఉంది ఉంది కదండి. ఏలియా దగ్గర ఉన్నప్పటికీ కూడా ఏలియా కూడా అభిషేకించలేదు. వాక్యం తెలుసా? రెఫరెన్స్ చెప్పండి, ఇంటికి వెళ్ళిన చదువుదుగా, ఎందుకంటే ఈ డౌట్ చాలా ఇంపార్టెంట్. మనిషిని అదే కాల్చివేస్తుంది కూడా. ఇది నేను తెలియజేయకపోతే రేపొద్దు మీకు అనేకమైన పుట్టుకొస్తాయి.
సమూయేలు
సమూయేలు చాలా మందిని అభిషేకించాడు, ఒకరిని కాదు. అభిషేకించిన వాళ్ళందరూ రాజులు అయ్యారు, ప్రవక్తలు కూడా అయ్యారు. కానీ సమూయేలుని అభిషేకించింది దేవుడే. ఆ సంఘంలో ఉన్నటువంటి ఏలియా కూడా అభిషేకించలేదు. ఏమన్నాడంటే, ఇంకొకసారి నీకు దేవుని స్వరం వస్తే కనుక, నీ దగ్గరికి కబురు వస్తే కనుక నీ వెంటనే ఏం చేయమన్నాడంటే, మోకరించి నీ దాసుడినైనా నేను ఆలకించుచున్నాను అని చెప్పమనెను.
నీ దాసుడు ఆలకించు అని చెప్పమనెను. తరువాత యెహోవా ప్రత్యక్షమై
తర్వాత అధ్యాయము వచనం చెప్పండి.
మొదటి సమూయేలు మూడవ అధ్యాయము మొదటి నుండి
మొదటి సమూయేలు మూడవ అధ్యాయము మొదటి నుంచి
ఆఖరి వరకు చదవాలి.
ఆఖరు వరకు ఈ అభిషేకానికి సంబంధించి క్లారిటీ అందులో ఉంది.
చదువు అందులో
కాబట్టి ఎవరు చింతించాల్సిన అవసరం లేదు. ఆయన ఎవాంజలిస్ట్ అండ్ సేవకుడు అండ్ పాస్టర్ కూడా. ఓకే, సువార్థికుడు, అభిషేక్తుడు, అభిషేకము కలిగినటువంటి వాడు అని అర్థం. కాబట్టి దేవుడు నాకు ఇచ్చినటువంటి అధికారం బట్టి తన్ని అభిషేకించడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి మన మధ్యలో ఉన్నటువంటి ప్రసాద్ మరి ఈ దినాన ఆయన సేవకుడిగా ఉన్నాడు కాబట్టి మరొక్కసారి అందరూ చప్పట్లు కొట్టి ఆయన
ప్రైజ్ the lord నాన్న. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
ప్రైజ్ లార్డ్ అందరికీ. ఏ రీతిగా ఉన్నవాడిని ఏ రీతిగా నిలబెట్టాడంటే మీకు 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 ఎలా ఉందో తెలియదు, కానీ నాకైతే చాలా ఆనందంతో పాటు ఆశ్చర్యంగా కూడా ఉంది. అసలు ఈ కువైట్ కొన్ని కొన్ని విషయాలు నేను చేసిన తప్పులే నాకు మంచి మార్కులు వేసేమో అని అనుకుంటాను. అది ఏ విధంగా అంటే మీకు అందరికీ మీ అందరి ముందు ఒప్పుకున్నాను కూడా. ఎంతో దరిద్రమైన జీవితంలో నుంచి వచ్చాను. ఆ జీవితంలో నుంచి దేవుడు బలవంతంగా కొన్ని శ్రమలు తెలియజేసి ఇది నీ మార్గం కాదని ఇక్కడ వరకు నడిపించాడు. అందుని బట్టి దేవుడికి వందనాలు. అదేవిధంగా ఇక్కడ నడిపించింది ఒక ఎత్తు అయితే, నన్ను మంచి వాళ్ళ మధ్యలో పెట్టి, మంచి ఆదరణ కలిగిన వాళ్ళ మధ్యలో పెట్టి, దేవుడు అంటే ఏంటి తెలియజేసిన వాళ్ళు నాకు మొదటి నుంచి కూడా అటువంటి వాళ్ళు దేవుడు సిద్ధపరిచాడు. దేవుడు ప్రణాళిక ముందు నుంచి ఏర్పాటు చేసుకున్నాడని నేను భావించి ఇది ఇక్కడ నిలబడడానికి అర్హత పొందుకున్నాను.
నాకు ఏమాత్రం బైబిల్ జ్ఞానం లేదు, ఏ హక్కు లేదు, ఏ అధికారం లేదు. దేవుడి దేవుడు ఎన్నుకోబడిన వాడిగా తప్ప ఈ అధికారాన్ని నేను దుర్వినియోగం చేయకుండా దేవుని పట్ల ఆసక్తితో భక్తితో కలిగి సేవ చేసుకోవాలని ఆశపడుతున్నాను. అందుని బట్టి దేవుని కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. హల్లెలూయా. దేవుని వాక్యం మొదటిగా చెప్తూ చెప్పబోయే ముందు చిన్న ప్రార్థనతో ప్రారంభించుకుంటాను. దేవుడిచ్చిన అర్హతను బట్టి అందరూ ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన. ప్రేమనేస్తే దయగల తండ్రి, నీకు వేలాది స్తోత్రములు తండ్రి. అయ్యా, నా బతుకు అద్దంలో చూసుకుని నాకు నేనే మాట్లాడుకుంటే అయ్యా, నాకు నేనే నచ్చలేని స్థితిలో ఉన్న జీవితం అయ్యా నాది. నా తల్లి అయ్యా ఇటువంటి వాడు పుట్టాడేంటి నాకని చిరాకు పడేదయ్యా. నా తమ్ముడయ్యా ఎందుకురా ఎందుకు బతుకుతున్నావురా అన్న అన్ని సందర్భాలు కూడా ఉన్నాయ్యా. వాటన్నిటినీ అయ్యా ఎవరి ముందైతే నేను అణగారిపోయిన వాళ్ళలాగా, ఎందుకు పనికి మాలి పనికిరాని పనికి మానే వాళ్ళలాగా ఉన్న నన్ను అయ్యా అందరి ముందు శ్రేష్ఠుడిగా నిలబెట్టు అయ్యా. నీ మహిమకు నువ్వు ఇచ్చిన ఘనతకు వందనాలు స్తోత్రము తండ్రి అయ్యా. నీ యథార్థతను చాటడానికి, నీ నీతివంతమైన వాక్యాన్ని నలుగురికి చెప్పడానికి నేను ఆనందిస్తున్నానయ్యా. అట్టి అధికారాన్ని, అట్టి తెలివిని నాకు దయచేయమని, అన్య జనులకయ్యా సాక్షుడిగా నన్ను నిలబెట్టమని, నా తల్లి, నా తమ్ముడు, నేను చేసుకోబోయే భార్య, నా బంధువులందరూ నన్ను బట్టి సంతోషించే విధంగా నీ నామములు అనేక ఆత్మను రక్షింపజేసి నేను ఎలా ఏ విధంగా అయితే నశించిపోకుండా అయ్యా నేను అధికంగా ఆశీర్వదింపబడ్డాను, అదే ఆశీర్వాదాన్ని అందరికీ అందజేసే విధంగా నీ కృపను దయచేయమని అడిగి వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రం. అయితే కొన్ని విషయాల్లో మనం దేవుడు మనం విశ్వాసంగానే ఉంటాం. విశ్వాసంగా ఉన్నప్పుడు కూడా మనం లోకరీతిగా ఎంత ఆనందించినా కానీ మనం బాధపడడం కానీ, దేవుని నమ్ముకుని దేవుడి మీద ఆశ పెట్టుకుని మనం జీవిస్తున్నప్పుడు మనకి ఏదైనా శ్రమ వచ్చిన అంటే మన ఆశలు ఎలా ఉంటాయంటే, ప్రభువా నిన్ను నమ్ముకుని ఉన్నాను అయినా కానీ నాకు కష్టాలు వచ్చేస్తున్నాయి, నిన్ను నమ్ముకోకుండా అన్ని జనులేమో వాళ్ళ ఇష్టరాజ్యంగా తిరుగుతున్నారు, వాళ్ళేమో చాలా సంతోషంగా ఉన్నారు, నిన్ను నమ్ముకున్న నాకేంటి ఇన్ని కష్టాలు, వాళ్ళకిలాగానే ఉంటే బాగున్నేమో, నన్ను నాకెందుకు నీ గ్రంథాన్ని తెలియజేస్తావు, నీ మాటను తెలియజేస్తావు అని మనం కొన్ని సందర్భాల్లో కొంతమంది సేవకుల మాటల్లోనే వింటాం. అదేవిధంగా కొంతమంది దేవుని బిడ్డ, దేవుని కుమారులు, దేవుని బిడ్డలు, కుమార్తెల మాటలు కూడా వింటూ ఉంటాం. అయితే దేవుని కృప నిశ్చయం ఉంటుంది, చెడ్డవారి పట్ల ఉంటుంది, మంచివారి పట్ల కూడా ఉంటుంది. ఇవాళ చదువుకున్న యాదృచ్ఛికం ఏంటో తెలియదు కానీ కీర్తన గ్రంథం యాభై మూడులో కూడా అదే వచ్చింది మనకి. అవినీతి అవినీతి పరులు అత్యధికంగా ఆశీర్వదింపబడుతూనే ఉన్నారు. ఆ ఆశీర్వాదం ఎవరి పట్ల వచ్చిందంటే అది దేవుని పట్ల వచ్చిన ఆశీర్వాదం కాదు. అది
దెయ్యం.
సాతాను
సాతానుగాడి పట్ల వచ్చిన ఆశీర్వాదం. మనం ఏ విధంగా అయితే ఈ ఆలోచనలు మనకు వచ్చినాయో, ఏ విధంగా అయితే మనం ఇటు రీతిగా ఆలోచించి మనం కుమిలిపోతున్నామో, అదే విధంగా ప్రవక్త అయిన హబక్కూకు కూడా ఇవే ఆలోచనలు. ఆయన యథార్థవంతుడు, నీతివంతుడు, దేవుని గ్రంథాన్ని ఆయన అమలుపరుచుకుని ఆయన హృదయంలో ఆ గ్రంథానికి ఒక స్థానం ఇచ్చి దేవుని దేవునికి ఇష్టంగా ఆయన బ్రతుకుతూ ఉన్నప్పుడు యోధ దక్షిణ యూదా రాజ్యంలో అనేక పాపాలు, దేవుని గ్రంథం తెలిసిన వాళ్ళు అందరూ ఇజ్రాయేలీలు. యూదా రాజ్యంలో, దక్షిణ యూదా రాజ్యంలో అందరూ దేవుని తెలుసుకున్నవారే. దేవుని మోషే రాసిన గ్రంథం అక్కడ ఏలుబడి చేయకుండా గ్రంథం అపవిత్రమవుతూ ఉంది, పాపమేమో పేరుకుపోతుంది, వాళ్ళ ఇష్టారాజ్యంగా బలాత్కారం చేస్తూ ఉంటున్నారు. దేవుడు దేవునితో మొరపెట్టగా హబక్కూకు దేవునికి దర్శన రీతిగా ఆయనకి సమాధానం ఇస్తాడు. ఏ విధమైన మొరపెట్టుకున్నాడంటే మనం చూసినట్లయితే హబక్కూకు గ్రంథంలో హబక్కూకు మొదటి అధ్యాయం మూడవ వచనంలో, నన్నెందుకు దోషము చూడనిచ్చుచున్నావు, బాధ
బాధ నీవేళ ఊరకయ చూచుచున్నావు,
బాధ నీవేళ ఊరకే చూచుచున్నావు, ఎక్కడ చూచినను నాశనమును బలత్కారమును ఆగుపడుచున్నవి, జగడమును కలహమును రేగుచున్నవి, అందువలన ధర్మశాస్త్రము నిరర్ధకమాయను.
ఎక్కడ చూచినను నాశనమును బలత్కారమును అగుపడుచున్నవి, జగడమును కలహమును రేగుచున్నవి. అందువలన ధర్మశాస్త్రము నిరర్ధకమాయెను.
దేవునికి స్తోత్రం. అక్కడ ధర్మశాస్త్రం ఎవరు రాసిన ధర్మశాస్త్రం అంటే దేవుని కృపను బట్టి, దేవుని దర్శనమును బట్టి మోషే రాసిన ధర్మశాస్త్రం. అది ఇజ్రాయేలుకు బాగా తెలిసింది. వాళ్ళు మనకంటే ఎక్కువగా దేవుని కార్యాలు, దేవుని చిత్త ప్రకారం నడిచి అన్ని తెలుసుకున్న వాళ్ళే. ఎక్కడైతే ధర్మశాస్త్రం ఉందో అదే నిరర్థకమైంది, అంటే ఉండగానే ఉపయోగం లేదు, అది దాన్ని ఎవరు అనుసరించట్లేదు. ఇవన్నీ చూస్తూ హబక్కూకు కుమిలిపోతున్నాడు అనమాట, చూస్తూ ఉండలేకపోతున్నాడు. ఈ ఈ దుష్టులేమో వచ్చి మేడలు కట్టేసుకుంటున్నారు, బంగారం కొనేసుకుంటున్నారు, తెగేసుకుని తిరిగేస్తున్నారు. నీతివంతులేమో అనేక శ్రమలు పొందుతున్నారు. వాళ్ళ కళ్ళ ముందే ఎందుకు పనికి రాకుండా రోగాలతోటి రుగ్మతలతోటి బాధపడుతూ ఉన్నారు.
బాధపడు
ఏంటయ్యా దీనికి నువ్వేమి చూస్తూ ఎంతకాలం ఉంటావు, నువ్వు చూస్తూ ఉంటున్నావేంటి, నువ్వేం చెయ్యవా, ఆలకింపకుందువా, ఆలకించకుండా ఎన్నాళ్ళు ఉందువు అని దేవుడు దేవునితో ఈయన ప్రతిరోజు ఆర్గ్యుమెంట్ చేస్తూనే ఉంటాడు.
ఆలకింపకుందువా? నేను మా
అంటే కనపడడు కానీ ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉంటాడు. అయితే ఈయన యథార్థవంతుడు కాబట్టి, నీతివంతుడు కాబట్టి, నీతిమంతులకి సమాధానం చెప్పవలసిన అవసరం ఎవరికి ఉంది?
దేవునికి.
దేవునికి ఉంది. ఎందుకంటే ఆయన మార్గంలోకి, ఆయన స్వారూప్యంలోకి రమ్మని మనం పిలుచుకున్నప్పుడు, మనం అదే జీవితాన్ని కొనసాగిస్తున్నప్పుడు మనకి శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, అన్ని జనులు మనకంటే ఆనందంగా ఉన్నా, లేదా దుష్టులు నీ పట్ల చెడు కార్యాలు చేసినా అవి ఎవరికి చెప్పుకోవాలి? దేవునికి చెప్పుకోవాలి. దేవునికి చెప్పుకోవాల్సినప్పుడు అతను యథార్థవంతుడు కాబట్టి ఆయన చెప్పుకోవాల్సిన బాధ్యత కూడా దేవునికే ఉంది. కాబట్టి ఆయన దర్శన రీతిగా నువ్వు నేను అడిగితే ఆయన మన మొర ఆలకించడు. కానీ యథార్థవంతుడు, నీతివంతుడు కన్నీటి ప్రార్థన చేస్తే ఆయనకు దర్శనం ద్వారా పలుమార్లు మాట్లాడతాడు.
ఆశించు.
మనకు కూడా ఎన్నోసార్లు మాట్లాడే ఉంటాడు. కానీ మన దర్శనాన్ని ఒక కలగా భావిస్తాం, లేదా దర్శనాన్ని ఎలా చేస్తే ఇది వచ్చి ఏదో వచ్చి ఉంటుందిలే, నిద్ర చాలక అని మనం అనుకుంటాం. కొన్ని దర్శనాలు ఎలా వస్తాయంటే కళ ద్వారా వస్తాయి, కొన్ని దర్శనాలు కార్యాల ద్వారా వస్తాయి. ఎటువంటి కార్యాల ద్వారా అంటే నా జీవితంలో ఎన్నో జరిగాయి. నేను నా ఇష్టరాజ్యంగా ఎన్నో రకాల వ్యసనాలకు అలవాటు పడిపోయి ఏదో రకంగా జీవిస్తుంటే అప్పుడప్పుడు చర్చికి వెళ్ళేవాడిని, పాస్టర్ గారు రమ్మన్నా కానీ వెళ్ళేవాడిని కాదు. ఆ విధమైన పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుడు మరి ఎన్నిక నాపైన ఎందుకుందో తెలియదు. కానీ నేను మెడికల్కి వెళ్ళినప్పుడు, ప్రభువా నా మెడికల్ అవ్వాలి, నా జీవితాన్ని మార్చుకోవాలి, ఈ జీవితాన్ని నేను బ్రతకలేకపోతున్నానని మొట్టమొదట అటు ఇటు ఎవరు చూస్తున్నారు లేరా అని చూసుకుని మోకరించడం జరిగింది. ఆ దినము దేవుడి కార్యం ద్వారా నాకు మాట్లాడాడు. అంటే ఏ విధంగా అంటే ప్రభువుని యథార్థవంతంగా ప్రార్థిస్తే, యథార్థవంతంగా నిష్కల్మషంగా వేడుకుంటే ఆయన కార్యం చేస్తాడని ఆ దినము నాకు మెడికల్ ఫిట్ అవడంతో జరిగింది. సర్లే జరిగింది కదా అని మళ్ళీ అంతటితో జరగలేదు. ఒకదాని వెనకాల ఒకటి, ఒకదాని వెనకాల ఒకటి, ఒకదాని వెనకాల ఒకటి, ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా ఆయన కార్యాల ద్వారా నేను ఆయనతో మాట్లాడుతూ ఉన్నాడు.
ఆమేన్.
అదే విధంగా ఆయన మాట్లాడాడు అని నేను గ్రహించిన మూలంగానే ఇక్కడ నేను నిలబడగలిగి మీకు ఆ సాక్ష్యాన్ని దేవుని మహిమగా నేను చెప్పగలుగుతున్నాను.
దేవుని స్తోత్రం.
అదే మనకి ఎన్నోసార్లు మనం తప్పు చేస్తున్నప్పుడు ఇప్పటికైనా సరే మన ముఖం అద్దంలో చూసుకుంటే ఆ అద్దంలో నువ్వే తప్ప ఇంకేం కనిపించదు, నీ యథార్థత తప్ప ఏం కనిపించదు. నీకు నువ్వు చేసింది తప్పు అని తెలిసినప్పుడు అది దేవుడు మాట్లాడిన మాటగా నువ్వు భావించినట్లయితే ఆ తప్పుని అందరితోటి విడిచిపెట్టాలి. అప్పుడు విడిచిపెట్టి దేవుని యందు ప్రార్థించు, ప్రభువా ఏం చేయమంటావు, ఎంతవరకు వెళ్ళమంటావు, నీ పని నేను నన్ను ఎందుకు నియమించుకున్నావు, నా పుట్టుకకు కారణం ఏంటని దేవుని యందు మనం మొరపెట్టుకుంటే ఆయన మన సమస్యలను దర్శన రీతిగానే తెలియజేస్తాడు. అదేవిధంగా దేవుడు కూడా దర్శన రీతిగా హబక్కూకుతో మాట్లాడతాడు. నేను అన్యాయస్తుల పట్ల నేను ఉపకారిగా ఉండను. నీతివంతుడు ఏ విధంగా జీవిస్తాడు? ఆస్తులు అంతస్తుల వల్ల, బంగారాల వల్ల, నీతిమంతుడు జీవించడానికి కారణం ఒకటే ఒకటి విశ్వాసం. నీతిమంతుడు విశ్వాసము వలన జీవిస్తాడు.
ఆమేన్. అవును.
దేవుణ్ణి నీతివంతంగా యథార్థవంతంగా ఉండమని ఉండమని దేనికోసం నువ్వు ఉండాల్సింది దేనికోసం? ఇప్పుడు ప్రభువు నన్ను నీతివంతంగా యథార్థవంతంగా ఉండమంటాడు, ఓకే నేను ఉంటా, నాకేంటి లాభం? ఇప్పుడు నేను చర్చికి వచ్చాను, నాకేంటి లాభం అని నువ్వు అది చేస్తే అది భక్తి అవుతుంది, అది వ్యాపారం అయిపోద్ది. ప్రభువా నేను నీ సన్నిధికి వచ్చాను, ఉపవాసం ఉన్నాను, నా మోకాళ్ళు అరిగిపోయేలా నేను ప్రార్థన చేస్తున్నాను, నా కుటుంబం పెద్ద ఇంట్లోకి వెళ్ళిపోవాలి, మా ఆయన అనారోగ్య పరిస్థితుల మీద ఉన్నాడు, అన్ని రోగాలు పోవాలి, ఇది చేసే ఇది చేస్తాను, నాకేం ఇస్తావు, ఏదో నోటుకు ఓటు అంటాను చూడండి ఆ టైపు.
కోరిక
అదేవిధంగా మనం ప్రార్థన చేస్తే దేవుడు ఏ మాత్రం కూడా చేయడు, ఆయన బాధపడతాడు. మీరు పిచ్చోళ్ళ వెర్రోళ్ళ, నేను చెప్పేది ఏంటి, మీరు చేస్తున్నది ఏంటి?
నీతిని
దేవుడు నీ నీతివంతుడు విశ్వాసము వలనే జీవిస్తాడు. బంగారం వల్ల కానీ ఇంట్లో వల్ల కానీ విశ్వాసము వలన జీవిస్తాడంటే ఆడు సంతోషకరమైన జీవితాన్ని గడుపుతాడు, తేలిక జీవితాన్ని గడుపుతాడు. ఈ విశ్వాసం వలన జీవించేది ఇక్కడ వరకే కాదు, పరలోకం వరకు ఉంటుంది మనకు ఆ అభిషేకం.
దేవుని స్తోత్రం.
విశ్వాసం
దేవుని అభిషేకాన్ని మనం దీర్ఘకాలము అనుభవించాలంటే విశ్వాసము వలన సాధ్యమవుతుంది.
అవును.
దేవుడు ఏదో చేస్తాడు ఏదో ఇస్తాడని దేవుడిని ప్రార్థించడం కాదు, కానీ దేవుడిని నువ్వేం చేయాలి, నువ్వెందుకు పుట్టావు, నీ జన్మకు కారణం ఏంటి, కేవలం దేవుడి కోసమే బ్రతకడం మనం అలవాటు చేసుకుంటే ఈ కుళ్ళు కుతంత్రాలు ఈ ఇబ్బందులు ఏముండవు, అక్కడ పడి ఏడవడం ఉండదు, నరదిష్టి అన్న గోలే ఉండదు. కాబట్టి మనకు ప్రశాంతంగా బ్రతకవచ్చు. మనకు ఒక కోటి రూపాయలు ఇచ్చినా కానీ దేవుడు మనకన్నా ఎదురున్న వాడికి ఇంకో రెండు కోట్లు ఇస్తే మన కోటి తక్కువ అయిపోద్ది. కాబట్టి ఆడికి రెండు కోట్లే, మనకున్న కోటి రూపాయల కన్నా ఆడికి రెండు కోట్లు ఉన్నాయన్న బాధ ఎక్కువైపోద్ది మనకి.
మన
మనకి మానవుడికి తృప్తి అనేది ఉండదు. దేవుడు ఇచ్చినా కానీ ఏ తృప్తి అనేది, అందుకే దేవుడు నీకు ఏది ఇవ్వాలో అది సిద్ధపాటు చేస్తున్నాడు. నువ్వు అడిగింది ఇవ్వడు దేవుడు,
ఆయన ఇవ్వాలి.
ఇష్టమైంది.
ఆయన ఇవ్వాలనుకుని నీకు ఏది శ్రేష్టమైనదో అదే ఇస్తాడు. దానికోసం ఆయన ఆలస్యం అవుతాయి కానీ ఆయన కార్యాలు నువ్వు అడిగినంత మాత్రాన్ని ఇచ్చేసే దేవుడు కాదు ఆయన. కాబట్టి అదే విధంగా ఆయన యథార్థవంతంగా ఉన్నాడు. ఇది ఏం కోరుకుంటున్నాడు? ప్రభువా, అన్ని జనులేమో అంత సంతోషంగా ఉన్నారు, నీ గ్రంథం నీ ధర్మశాస్త్రాన్ని ఏమో పక్కన పెట్టేసి వాళ్ళందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు, వాళ్ళ పనే బాగుంది, నీ ధర్మశాస్త్రం నిరర్థం కాకూడదని, నీ నామం అవమానపడకూడదని నేనేమో ఇక్కడ యథార్థవంతంగా నీతివంతంగా నువ్వు చెప్పిన మాటలు నెమరు వేసుకుంటూ కూర్చుని జపం చేసుకుంటూ కూర్చుంటుంటే నా పరిస్థితి ఏమి ఇలాగ ఉంది, పైగా వాళ్ళందరూ నా కళ్ళ ముందు పెట్టి నా కళ్ళ ముందు తిరిగేలా చేస్తున్నావు, నా పరిస్థితి ఏంటి, నేను కూడా వాళ్ళు కలిసిపోనా, లేకపోతే నేను చంపే ఎందుకు చూస్తూ ఉండిచ్చావు, నేను చూడలేకపోతున్నానని ఆయన చాలా వేదన వ్యక్తం చేస్తాడు. ప్రభు అప్పుడు దర్శన రీతిగా సెలవిచ్చి ఏమంటాడంటే, ఇజ్రాయేలు ఎవరైతే పాపం చేస్తున్నారో ఆ రాజ్యం పైకి కల్దీలను పంపిస్తానంటాడు. కల్దీలను పంపించడానికి గల కారణం ఏంటంటే వాళ్ళు చాలా బలవంతమైన వాళ్ళు. చిరుతపులు కంటే వాళ్ళు గుర్రాలు చాలా వేగంగా పరిగెడతాయి. యుద్ధ నైపుణ్యంలో వారు దేనికి ఇదే విషయంలోనూ వెనకాడరు. వీరైతేనే సరైన వారని దేవుడు ఎంచుకుంటాడు. ఇప్పుడు దేవుడు ఎన్నిక ఎన్ని ఎంచుకున్నాడు కాబట్టి మనం ఏ విధంగా అనుకుంటాం, దేవుడు ఎన్నిక అంటే చాలా శ్రేష్టమైనది, చాలా మంచి వాళ్ళు, యుద్ధంలో అన్యాయపరంగా కాకుండా న్యాయపరంగా నిలబడతారని మనం అనుకుంటాం. ఈ హబక్కూకు ఏదైతే జరగకూడదు అనుకున్నాడో దేవుడు దాన్నే చేస్తాడు. ఏంటంటే కల్దీయులు చాలా దుర్మార్గులు. ఈ ఈ దక్షిణ యూదా రాజ్యుల కంటే వీళ్ళు చేస్తున్న పాపం కంటే వీళ్ళు చేస్తున్న పాపం, ఎవరు కల్దీలు చేస్తున్న పాపం ఇంకా ఘోరమైనది. బలాత్కారములు చేస్తారు, చిన్న పెద్ద అని లేకోకుండా నరహత్యలు చేస్తూ ఉంటారు. వాళ్ళ బలము చేతే వాళ్ళ బలాన్ని, వాళ్ళ సైనిక బలాన్ని దేవునిగా భావించి వాళ్ళు చెలరేగిపోతూ ఉంటారు. దైవభక్తి అనేది లేదు వాళ్ళకంటూ, ధర్మశాస్త్రం అనేది లేదు. ఇంకా ఇజ్రాయేలీలకు దేవుడు నియమించిన ధర్మశాస్త్రం అని ఉంది, పాటించడం పాటించకపోయినా వాళ్ళకి కొద్దిగా తెలుసు, తెలిసి పాపాలు చేస్తున్నారు. వీళ్ళు ఏంటంటే అసలు వీళ్ళని వీళ్ళే దేవుళ్ళు అనుకుంటారు. ఇప్పుడు నేను వీళ్ళని శిక్షించమంటే వీళ్ళకన్నా దరిద్రుల్ని వీళ్ళని శిక్షించడానికి పంపిస్తానంటావేంటని హబక్కూకు మళ్ళీ సందేహం వస్తుంది. ప్రభు అంటాడు, నేను వీళ్ళు అన్యాయస్తులని తెలుసు, వీళ్ళకి శిక్ష ఇవ్వాలని తెలుసు, వీళ్ళకి కల్దీల ద్వారా ఈ ఇజ్రాయేల్ వాళ్ళకి నేను రాజ్యం పైకి యుద్ధానికి పంపిస్తాను, వీళ్ళకి శిక్షను నేను అందజేస్తాను. దుర్మార్గుడు ఏనాటికైనా వాడికి తగిన జీతము వాడికి దక్కుతుంది. ఎప్పటికైనా సరే నీతివంతుడికి రావాల్సిన బహుమతి వస్తుంది. అవినీతి పరంగా ఉన్నవాడికి వాడు చేస్తున్న చేష్టలకి తగిన జీతము నేను ఆలస్యముగా అయినా కానీ విడిచిపెట్టక ఖచ్చితంగా ఇస్తానని దేవుడు చెప్తున్నాడు. అయితే మరి వీళ్ళ పరిస్థితి ఏంటి ప్రభువా? వీళ్ళని వీళ్ళ సహాయం కోరావు, వీళ్ళని ఆయుధాలుగా వాడుకుంటున్నావు, వీళ్ళు ఇంకా దుర్మార్గులు కాదంటే వీళ్ళని కూడా విడిచిపెట్టనని దేవుడు సెలవిస్తున్నాడు. ఏ విధంగా అంటే మనం కూడా అంతే, లోకరీతిగా ఎంతో మంది ఎన్నో మతాలు దేవుణ్ణి అసలు ఎరగని వాళ్ళు, అన్యాయస్తులు, బలాత్కారం చేస్తూ వాళ్ళు, లక్షల లక్షల రాజకీయ నాయకులు, లక్షల లక్షల కోట్లు కోట్లు, మనకి లక్ష రూపాయలు పది లక్షలు సంపాదించుకుని మన జీవితాలు సెటిల్ అయిపోతున్నా కానీ దేవుడు మనకి ఇవ్వట్లేదని బాధపడిపోతాం రోజు చర్చికి వచ్చినా కానీ. కానీ రాజకీయ నాయకులు ఎంత అవినీతి పరంగా ఉంటారు, ఎన్ని అన్యాయాలు చేస్తారు, రౌడీలు ఎన్ని ఘోరాలు చేస్తారు, వాళ్ళకి ఎన్ని కోట్లు కోట్లు ఎన్ని ఎంతెంత డబ్బు వచ్చేస్తుంది, పెద్ద పెద్ద లగ్జరీస్ కార్లు వచ్చేస్తున్నాయి అని మనం అనుకోని రోజులు ఉండవు. దేవుని మొరపెట్టుకునే రోజులు ఉండవు. దేవుడు నీకు ఇవ్వాలనుకున్నది నీకు ఇవ్వక మానడు, వాళ్ళకి రావాల్సిన శ్రమ రాక మానదు. ఇవేంటంటే నీకు వెంట వెంటనే జరిగిపోవాలి. వెంట వెంటనే వాళ్ళు ప్రార్థన చేస్తేనంటే సాయంత్రం కల్లా కార్యం జరిగిపోవాలి. కార్యాల కోసం మన దేవుని ప్రార్థించకూడదు, కానీ దేవుని చిత్తం ప్రకారం ఆయన స్తుతించుకోవడానికి, ఆయన సృజించుకోవడానికి మనల్ని సృష్టించాడు. కాబట్టి దేవుని కోసమే మనం పని చేయాలి. ఆయన ఇచ్చే బహుమతుల కోసం కాదు, కానీ నీ నిత్య రాజ్యం ప్రవేశం కోసం పరలోకంలో కూడా ఆయన్ని పట్టుకుని, ఆయన ఆనుకుని, ఆయన మహిమ కిరీటము ధరించుకుని మనం జీవించాలని ఆశపడాలి. కానీ లోకరీతిగా అన్ని జనుల పట్ల ఆనందాన్ని, వాళ్ళు బాగున్నారని మనం కుమిలిపోయి ఇవన్నీ అనవసరం. నీ పని ఏంటి? దేవుడిని నియమించుకున్నాడా? అట్టి రీతిగా మనం బ్రతకడమే. ఆయన మన కుటుంబాన్ని విడిచిపెట్టడు. మన విశ్వాసము వలన మన కుటుంబం కూడా ఆశీర్వదింపబడుతుంది. దాన్ని మనం గ్రహించుకుని అందరం కూడా ఆయన విశ్వసించుకుందాం. ఆయన్ని అడగడం, వ్యాపారం పరంగా ఆయన ప్రార్థించుకోవడం మానేసి ఆయన భక్తి పరంగా నీతివంతంగా, ఆయన ప్రతి చోట చాలా చోట్ల బైబిల్లో మనకి తెలియజేశాడు, నీతివంతుడు విశ్వాసము వలన జీవిస్తాడు, డబ్బు ధనము వలన అధికారము వలన కాదని. కాబట్టి వాటన్నిటిని మనం గ్రహించి దేవుని గణపరుచుకుందాం. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. హల్లెలూయా.
హల్లెలూయా.
స్తోత్రం. ఈ అవకాశం ఇచ్చిన దేవుడికి వేలాది వేలాది స్తోత్రాలు, వందనాలు, స్తోత్రం.
దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
అర్థమైందా వ్యర్థమైందా?
అర్థమైంది.
ఏమర్థమైంది?
దేవుని
ఆగ నువ్వు అడగలేదు కదా అని అడుగుతున్నాను. ఏమర్థమైంది
దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉండాలి.
చెప్పమ్మరా. ఏమర్థం కాలేదా?
అర్థమైందన్న దేవుని పట్ల విశ్వాసంగా ఉండాలి.
ఏమర్థమైంది? ఆవిడ చెప్పిందే చెప్తున్నా. రెండు ఒకట్లు రెండు అంటే రెండు రెండే అంటే అన్నట్టు ఉంది. ఇంకా దీని యొక్క కాన్సెప్ట్ ఏంటంటే, మనం క్రైస్తవులు, మన పక్కన
వేరే
క్రైస్తవ
అన్యులు, వాళ్ళేమో రోజు రోజుకు గొప్పలు అయిపోతున్నారు, కార్లు కొనుక్కుంటున్నారు, బిల్డింగ్లు కొనుక్కుంటున్నారు, అన్నీ చేస్తున్నారు. ఎవరు వీళ్ళు? దేవుని తెలియని ప్రజలు. కానీ ఇక్కడ దేవుణ్ణి నమ్ముకున్నాం. దేవుడు ఆశీర్వదిస్తే ఎలా ఆశీర్వదిస్తాడో మనం చూసాం. అన్నీ చూసినా కూడా మన పట్ల ఏ కార్యాలు జరగట్లేదు.
జరగదు.
కానీ ఈ పక్కనున్న వాళ్ళు చూసి, ఎందుకురా అనవసరంగా దేవుణ్ణి నమ్ముకున్నాను, వీళ్ళలాగే మారిపోతే తాగొచ్చు, తిరగచ్చు, ఎంజాయ్ చేయొచ్చు, వ్యభిచరించవచ్చు, అన్నీ చేయొచ్చు, డబ్బు డబ్బుకు డబ్బు, పేరుకు పేరు అన్నీ వస్తున్నాయి, ఆస్తికి ఆస్తి వస్తుంది, ఇదే బెటర్ కదా, ఇటు వెళ్ళిపోదాం అని అనుకునే సందర్భాలు ఇక్కడ సేవకుడికి కలిగాయట.
ఆస్తికి ఆస్తి.
ఎవరు ఆ సేవకుడు అంటే హబక్కూకు. దేవుని స్తోత్రం కలిగిన గాక.
హల్లెలూయా.
ఈ సేవకుడు ఎన్నిసార్లు అనుకున్నాడంటే, అలాగుంటే బెస్ట్ బాబు, ఈ తలకి నొప్పి కాదు కానీ సేవకుడు అయిన దగ్గర నుంచి రోడ్డు మీద ఎవరితో కనబడినా దీంతో తిరుగుతున్నాడు అంటారు.
ఎవరితో మాట్లాడినా, ఆడవాళ్ళు ప్రార్థన చేసినా, లేకపోతే ఇంకేదైనా పర్సనల్గా అమ్మాయి ఎలా ఉన్నారో తల్లి అని అడిగినా కట్టేస్తుంటారు. కట్టడమేముంది, మల్లెపూలు కట్టినట్టే దారానికి కదా. అలా అప్పుడు అనిపిస్తుంటుంది ఈ శోధన చూసి, నిజంగా చెప్తున్నాను ఆ బ్రతికే బెటర్ రా నాయన, ఎందుకు వచ్చింది ఈ దేవుణ్ణి నమ్ముకోవడం కాదు కానీ అని అనుకునే సందర్భాల్లో అనుభవిస్తున్నటువంటి వ్యక్తి హబక్కూకు. అప్పుడు అడుగుతున్నాడు, అయ్యా వాళ్ళేమో బాగా పెరిగిపోతున్నారు, నాకేమో ఇలాంటి స్థితి వచ్చింది, ఎందుకు నిన్ను నమ్ముకొని ఏం ఉపయోగం నాకు అని ఇతనుకున్న బాధ కొలది అడుగుతూ ఉంటే, నువ్వు కంగారు పడకరా పిచ్చోడా, ఏంటి ఇలాంటి వాళ్ళందరినీ తొక్కడానికి నేను ఇంకొక సైన్యాన్ని నియమించునా, ఆడు వచ్చిన తర్వాత వీళ్ళ పని మామూలుగా ఉండదు, చెతక్కొట్టేస్తారు అని చెప్పి దేవుడు హబక్కూకు చెప్పాడనమాట.
నియమించి ఉన్నాను. దర్శనం.
అంటే అప్పుడు హబక్కూకు అంటున్నాడు, నువ్వు మలేటోడివే, నువ్వు బలేటోడివే, నువ్వు పిలిచిన సైన్యం ఏమైనా పెంచాలనుకుంటున్నావా? ఎవరి మీదకైతే నువ్వు దండెక్కించాలనుకుంటున్నావో, ఎవరైతే నువ్వు చెడిపోయారో నువ్వు వాళ్ళని లేపాలనుకుంటున్నావో వాళ్ళు వీళ్ళకంటే పెద్ద ముదురులు. అలాంటి వాళ్ళు నువ్వు చేపిస్తావా అంటే మరి ముళ్ళు నువ్వు ఎవరితో తీయాలి?
ముళ్ళుతోనే తీయాలి.
ముళ్ళుతోనే తీయాలి. మరి దేనితోనే తీద్దామంటే నెమరేకలతో పావుతామంటే ముళ్ళు వస్తుందా? రాదు కదా. అలా ఏంటంటే హబక్కూకు గ్రంథంలో పక్కనున్నటువంటి వాళ్ళు అన్యాయం చేస్తున్నా కూడా వాళ్ళు ఆశీర్వాదకరంగా గొప్పగా ఉన్నారే కానీ నిజాయితీగా ఉన్నందుకు మనకి ఏమొస్తుందో తెలుసా? నిందలు, అవమానాలు, శోధనలు, గొడవలు, అల్లర్లు, రోడ్డు పాలు అయిపోతాం. చాలా సందర్భాలు అనిపించింది మీకు ఎవరికైనా, ఎందుకు నమ్ముకున్నాను రా దేవుణ్ణి అని? నాకైతే అనిపించింది. ఈరోజు హబక్కూకు గ్రంథం నా గురించి వచ్చింది అనిపించింది. దేవుని స్తోత్రం కలుగును గాక. కానీ మనుషులను పిలవటం కంటే దేవుడు పిలిస్తే కనుక ఆ మాటకి ప్రతి ఒక్క క్రైస్తవుడు లోబడతాడు. వచ్చే సమస్య, వచ్చే ప్రతి పరిస్థితుల్ని ఎలా నిలబడతాం తెలుసా? దేవుని కృపను బట్టి నిలబడగలుగుతాం కానీ మనంతా మనము నిలబడలేము.
నిలబడాలి.
ఎందుకంటే మనుషులు మాట తోటాల్లా తగులుతూ ఉంటాయి, చచ్చిపోవాలనిపిస్తుంటుంది ఒక్కోసారి, ఎందుకు బ్రతుకుతున్నాం అనిపిస్తుంది. అలాంటి సమయంలో దేవుడే ఈరోజు మాట్లాడాడు, భయపడకు, నువ్వు భయపడకు, నేనున్నాను కదా, నువ్వు భయపడకు. నువ్వు నీ ఏ ఏ యథార్థతనైతే పట్టుకున్నావో, ఎవరిని చూసి నువ్వు ఈ యథార్థతను నువ్వు కొనసాగిస్తున్నావో అది నువ్వు ఖచ్చితంగా కొనసాగించాల్సిన అవసరము ఉంది.
ఉంది.
ఆడేదో చెడ్డోడని వాళ్ళ మారిపోవటానికి, ఈడేదో ఎలా తిరుగుతున్నాడు కదా నేను వీళ్ళ మారిపోవడానికి నువ్వు ఉండకూడదు అని
కాదు. అంటే
చాలా క్లుప్తంగా చెప్పాడు. ప్రసాద్ ఇంకా ఇప్పుడే కాబట్టి ఇంకా మాట స్లో అయితే అర్థం ఇంకా ప్రభావంగా వస్తుంది.
అవును.
తీసిన మొదటి వాక్యమే మనుషుల యొక్క చెడుతనం గురించి చాలా చక్కగా చెప్పాడు. ఇంకనూ ఆ బిడ్డ ఆ బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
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 అందరూ లేచి నిలబడదాం.